పశ్చిమ ప్రాంతమైన కర్నూలు జిల్లా కోసిగి మండలంలో వలసలు ఆగటం లేదు. వలసలకు అలవాటు పడిన జనం తమ వెంట చదువుకునే పిల్లలను తీసుకుని వెళుతూ చిన్నారులను చదువులకు దూరం చేస్తున్నారు. మండలంలోని అన్ని గ్రామాల నుంచి రోజుకు దాదాపు 2 నుండి 3 బొలెరో వాహనాల్లో జనం వలస వెళ్తున్నారు. ఊర్లకు ఊర్లు ఖాళీ చేసి వృద్ధులను ఇంటి కాపరులుగా పెట్టి చదువుకునే విద్యార్థులను సైతం వలసకు తీసుకుని పోతూ ఉన్నారు. అక్టోబర్ నుంచి డిసెంబర్ నెల వరకు తెలంగాణకు పత్తి తీయటానికి వెళ్లి ఆ తర్వాత జనవరి నుంచి మార్చి నెల వరకు గుంటూరు ప్రాంతానికి మిర్చి పొలాల్లో పనిచేయటానికి వలస వెళుతూ విద్యార్థులను చదువుకు దూరం చేస్తున్నారు. ఈ సంవత్సరం జిల్లా వ్యాప్తంగా విస్తార వర్షాలు కురిసి పంటలు బాగా పండినప్పటికీ వలసలు అలవాటు పడిన జనం పిల్లల పెళ్లిళ్లు, పంట పొలాలపై చేసిన అప్పులు వంటి ఆర్థిక ఇబ్బందులను అధిగమించటానికి వలసలు మారటం లేదు. ప్రభుత్వం కల్పించుకొని విద్యార్థులకు సీజనల్ హాస్టళ్లు ఏర్పాటు చేసి నిర్బంధ విద్య ద్వారా పిల్లల భవిష్యత్తు కాపాడాలని, తల్లిదండ్రులకు విద్య వల్ల కలిగే ప్రయోజనాలు వివరించి తమ పిల్లలను చదువుకు దూరం చేయకుండా చైతన్యం చేయాలని మండల ప్రజలు ఆకాంక్షిస్తున్నారు.
యా ఊరన్న మీది? యా ఊరికి పోతారు సుగ్గికి? ఆ? మీ ఊర్లో ఎన్ని కుటుంబాలు పోయినాయి? అంటే ఒక రోజు ఎన్ని జీపులు పోయినాయి? రోజు ఒకటే నాలుగైదు. ఆడ ఎట్లా ఎట్లా పత్తి కేజీ? ఒక్కొక్కరు ఒక 70 కేజీలు ఏరుతారా? 50 తీస్తారు. నీ పేరు? సిద్ధ.